న్యాయవాదులను అవమానకరంగా మాట్లాడిన జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ వ్యాఖ్యలకు నిరసనగా ఒంగోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు నాగిశెట్టి మోహన్ దాస్, ఏల్చూరి సురేంద్ర న్యాయవాదులు జిల్లా కోర్టు నుండి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ కోర్టుకు వెళ్లిన న్యాయవాదులకు కొన్ని అవమాన సంఘటనలు ఎదురయ్యాయని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును కూడా గౌరవించకుండా అవమానకరంగా మాట్లాడారని తెలిపారు. జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ వ్యాఖ్యలకు నిరసనగా కోర్టును పూర్తిగా బహిష్కరిస్తున్నామని, కలెక్టర్ కోర్టును నిర్వహించాల్సిన అవసరం ఉందని వారు తెలిపారు. జాయింట్ కలెక్టర్ వ్యాఖ్యలపై బార్ అసోసియేషన్ నుండి చీఫ్ సెక్రటరీ, ముఖ్యమంత్రి, న్యాయశాఖ అధికారుల దృష్టికి తీసుకువెళ్లామని, కలెక్టర్కు వినతి పత్రం సమర్పించి జరిగిన విషయాలు తెలియజేసేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
గారికి ఉన్న నిర్లక్ష్యం, న్యాయవాదుల మీద జాయింట్ కలెక్టర్ గారికి ఉన్నటువంటి వ్యతిరేక విధానం, అలాగే ప్రతిదానికి కూడా న్యాయవాదులతో తగాద పెట్టుకోవటం, విరుచుకుపట్టడం, కోర్టు సరిగ్గా నడపకపోవటం, పొద్దున 10 కంటే 11 కంటే కోర్టు 3 గంటల వరకు రాకపోవటం, న్యాయవాదుల్ని కోర్టులో హాజరు కాకుండా కేసులు దొరికే టైంలో ఆ కేసు వాళ్లే రావాలంటాం, కక్షదారుల ముందు న్యాయవాదుల్ని అవమానపరచటం, ఇష్టం వచ్చిన రీతిగా తీర్పులు చెప్తాను, మీ సుప్రీంకోర్టు తీర్పులు మాకు బంధించబడవు, నా ఇష్టం అని చెప్పటం. నేను ఇదివరకు సిఎల్ఆర్లో పనిచేశాను, అక్కడ నాకు చట్టం మొత్తం తెలుసు, మీరు నాకేం చెప్పక్కర్లేదని ప్రతి యువ న్యాయవాది, ప్రతి సీనియర్ న్యాయవాది జిల్లా మొత్తం కూడా ఆయన చేత మాట పట్టడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వినోద్ కుమారు మరియు ఆలపాటి వివేక అనే వాళ్ళు మా బార్ అసోసియేషన్కి లెటర్ ఇవ్వడం జరిగింది. అది కూలంకషంగా చర్చించి శ్రీయుత కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఆయన దగ్గర కేసులు చేసే పరిస్థితి లేదు. ఆయన దగ్గర ఉన్న కేసులన్నీ కలెక్టర్ గారు విత్డ్రా చేసుకొని ఆమె కేసులు నడపాలా. అంతేకాకుండా కంజీనియల్ అట్మాస్ఫియర్ క్రియేట్ కావాలా. కోర్టు విధి విధానాలన్నీ కూడా జిల్లా కోర్టుకు వచ్చి ఇక్కడ కోర్టులో ఉండేటువంటి విధానాలు చూసి ఈ విధంగా నిర్దిష్టంగా కేసులు జరపాలా. అంతవరకు మేము జాయింట్ కలెక్టర్ గారికి కోర్టుకు రావని తెలియజేస్తూ ఈ విషయాన్ని హయ్యర్ అథారిటీస్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, చీఫ్ మినిస్టర్ గారికి అందరికీ తెలియపరిచాం. అయితే ఒంగోలులో ప్రధాన జిల్లా కలెక్టర్ గారికి బై హ్యాండ్ ఇవ్వాలనే విధిగా మేము వెళ్ళి కలుస్తున్నాం. మాకు ఖచ్చితంగా కలెక్టర్ గారు సరైన పరిష్కారం తెలియపరుస్తారని అనుకుంటున్నాం.
మేము ఒంగోలులో శాంతియుతమైనటువంటి బైక్ ర్యాలీ నిర్వహించదచ్చాం. ప్రకాశం జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మా న్యాయవాదుల పట్ల మరియు న్యాయ వ్యవస్థ పట్ల కూడా నిర్లక్ష్యమైన వైఖరిని ప్రవర్తిస్తూ అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా లెక్క చేయకుండా పత్రాలను చించివేయటం, కిందకు నెట్టేయటం, కక్షిదారులతోటి న్యాయవాదుల గురించి చెడుగా మాట్లాడటం, ఈ విధంగా చేస్తూ వారు వారి యొక్క అనుచితమైనటువంటి ప్రవర్తనను న్యాయవాదుల మీద రుద్దుతూ వారి యొక్క మీరెవరు న్యాయవాదులు రావడానికి కోర్టుకు రావడానికి లేదు, ఇది నా court, I'm the cream of the society అనే పదాలు ఉపయోగిస్తూ తను ఒక్కడే ఛాంబర్లోకి న్యాయవాదులను పిలిపించి కక్షిదారుని ఛాంబర్లో పిలిపించి కోర్టు వాతావరణం అనేది పూర్తిగా లేకుండా చేసి అసలు కనీసం న్యాయవాదులకి మంచినీళ్ళు తాగడానికి కూడా అక్కడ సౌకర్యాలు, కనీసం కూర్చోడానికి కూడా ఎటువంటి కుర్చీలు కూడా లేనటువంటి దుస్థితమైనటువంటి పరిస్థితిని ఏర్పాటు చేసినటువంటి జాయింట్ కలెక్టర్ వైఖరిని మేము నిరసిస్తూ ఈ రోజున శాంతియుతమైనటువంటి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.